కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. కాశీఖండం ఏడవ అధ్యాయం శివశర్మ సప్త మోక్షపురి యాత్రలో ద్వారక. భారతదేశంలో నాలుగు మూలాలను కలిపే చార్ధామ్ యాత్ర కలదు. ఈ చార్ధామ్ యాత్రలో ద్వారక మహానగరము వస్తుంది. మిగిలిన మూడు రామేశ్వరం, పూరి జగన్నాథ్, బద్రీనాథ్. కాశీలోనే ఈ చార్ధామ్ యాత్ర సూక్ష్మ రూపంలో కలదు. అనగా బ్రహ్మ సృష్టికి పూర్వమే కాశీలో సమస్త తీర్థములు, సమస్త క్షేత్రములు, సమస్త భగవత్ స్వరూప పీఠములు, మహా గొప్ప పర్వత స్వరూపములు, ఇలా బ్రహ్మాండంలో ఏవేవి అయితే బ్రహ్మదేవుడు సృష్టించుచున్నాడో అవి అన్నీ మూల స్వరూపముగా ఈ యొక్క కాశీలోనే ఉన్నవి. ఒక్క కాశీని అణువణువున తెలుసుకుంటే కొన్ని వేల కోట్ల జన్మలు మరణ జనన జనన మరణ రాహిత్యము నుండి ఇహపర లోకముల విముక్తి నుండి ఈ శివశర్మ వృత్తాంతము మనకి చెప్తుంది. అనగా ఈ శివశర్మ. జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ Chandra sekhar Mahadev, కాశీ వారణాసి.